జోగురాలు జోగురాలు నేనమ్మ, జోగు చెప్పే జోగులమ్మను నేనమ్మ. మారు మారు పేర్లున్నాయే నాకమ్మ, మా ఊరాల ఎల్లు అందరూ నన్నమ్మ. ఊరు తిరిగేదాన్ని నేనమ్మ, సూర్యగిరి ఎల్లు అందరూ నన్నమ్మ. బంతి పువ్వు దండలేదురే నాకమ్మ, బల్కంపేట ఎల్లు అందరూ నన్నమ్మ. జోగురాలు నేనమ్మ, జోగు చెప్పుతానమ్మ, మారు మారు పేరులమ్మ, మా ఊరాల ఎల్లు నేను జోగురాలు, ఆ జోగురాలు.
DJ Vinay PSG.
ఇవన్నీ జాయింట్ చేయాలి.
శివునికి చిన్న బిడ్డను నేనమ్మ, ఇంతాడి
అవును, ఎప్పుడో వచ్చింది ఆయన.
జమదగ్ని మునిరాజా శరణాలు శరణాలు వేడితిని నేనమ్మ. పరశురామ నా కొడుకా, నా కొడుక దీవెనార్తి వేడితిని నేనమ్మ.
ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడే తిన్నాం అందరి
మట్టేడు మా ఊరాలు శివునికి చిన్న బిడ్డ జమదగ్ని మునిరాజ పరశురామ నా కొడుక జోగురాలు.
స్పీచ్ ఇవ్వవా మరి?
నాకు మాట్లాడడం రాదు.
మీరు ఎందుకోసం వచ్చారు ఇక్కడికి? మీరు ఎందుకోసం వచ్చారు ఇక్కడికి?
మా ఫ్రెండ్ దేవుణ్ణి చేసుకొని ఇక్కడ బుగ్గ కాడికి తీసుకొచ్చింది.
ఏం దేవుడు చేసింది?
ఏం దేవుడు మైసమ్మ చేసుకుంది. గోరు మైసమ్మ చేసుకుంది.
ఎక్కడి నుండి వచ్చారు? మీరు అంత ఒకటేనా? గుడ్.
మొత్తం ఇగో ఇట్లా అనుకుంటావు అంతే.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మాది గాంధీనగర్ నుంచి వచ్చామండి. మా అత్తయ్య గారు ఇంటి దగ్గర బోర్ దగ్గర మైసమ్మ చేశారు. దాని ప్రకారంగా మేము ఇక్కడ దేవుని చేసుకొని ఇక్కడ బుగ్గ కట్టి ఇక్కడనే భోజనం చేసి ఎంజాయ్ చేసి
ఇంటి దగ్గర వంట చేసుకొని ఇక్కడ తినడానికి వచ్చారా? ఓకే, thank you, బాగా మాట్లాడారు.
Bye bye.
చెప్పండి, మీ బాధ ఏంటి?
ఫ్రెండ్స్ అందరం కలిసి.
మళ్ళీ సింగిల్ కూర్చున్నావేంటి? ఎక్కడి నుండి వచ్చారు? మీరు అందరు కలిసే వచ్చారా?
ఎక్కడికి వచ్చారండి మీరు? అక్కగారు, అక్కగారు ఎక్కడికి వచ్చారండి మీరు?
అయితే ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇక్కడ బుగ్గ జాతర తీసుకొచ్చింది. అయితే ఈమె నన్ను ఏదో బెదిరిస్తుంది ఇక్కడ.
ఎందుకు బెదిరిస్తున్నారండి మీరు? మీరు ఒక్కరే వచ్చారా?
లేదండి, ఫ్రెండ్స్తో వచ్చాము.
ఓకే.
ఓకే అండి.